Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన వీడియోలో సరికొత్తగా ఫ్రూట్ పంచ్ రెసిపీ అన్నమాట. సమ్మర్ వచ్చిందంటే ఫ్రూట్ జ్యూసులు, ఐస్ క్రీమ్లు, మిల్క్ షేక్లు ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. కానీ చూస్తూనే తినాలనిపించేలాగా మస్క్ మిలన్తో ఫ్రూట్ పంచ్ని ఇలా ప్రిపేర్ చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అన్నమాట. చాలా తక్కువ టైంలో అలా చేసుకొని టేస్ట్గా ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళదాం. మస్క్ మిలన్తో రెండు విధాలుగా ఫ్రూట్ పంచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ రెండు రకాల ఫ్రూట్ పంచ్కి రెండు మస్క్ మిలన్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఒకే మస్క్ మిలన్ తీసుకొని మధ్యలో రెండుగా కట్ చేసి రెండు రకాల ఫ్రూట్ పంచ్ని కూడా ఒకే మస్క్ మిలన్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మస్క్ మిలన్ని మెల్లగా రౌండ్గా కట్ చేసుకొని విత్తనాలన్నీ తీసేసుకుందాం. కర్బూజాలో ఉండే పలుపును కూడా తీసేసుకోవాలి. ఇలాగే రెండు కర్బూజా ఫ్రూట్స్లో ఉన్న పలుపునంతా తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసి రెడీగా పెట్టేసుకుందాం. విత్తనాలలో ఉండే జ్యూస్ వేస్ట్ అయిపోకుండా ఫిల్టర్ పట్టేసుకుందాం. ఈ విత్తనాలలో ఉండే జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుందండి, వేస్ట్ చేయకూడదు. ఇలా మొత్తం ఫిల్టర్ పట్టేసుకోవాలి. మస్క్ మిలన్ నుండి ఇప్పుడు మనము పలుపును తీసాం కదండి. ఈ పలుపులు సగం పలుపును మిక్సీ పట్టేసుకోవాలి. సగం పలుపుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ పెట్టేసుకొని ఫిల్టర్ పట్టుకున్న జ్యూస్ను వేసేసుకోవాలి. 1.5 కప్పు మస్క్ మిలన్ పలుపును వేసేసుకుందాం. 1 కప్పు కాచిన చల్లటి పాలను 1 కప్పు వేసేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ల చక్కెర వేసేసుకుందాం. మీ టేస్ట్కి తగినట్టు చక్కెర వేసేసుకోవచ్చండి. ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఒక మస్క్ మిలన్ బాటిల్ తీసుకొని సగం కప్పు మస్క్ మిలన్ ఫ్రూట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. 20 నిమిషాలు ముందుగా నానబెట్టిన చియా సీడ్స్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని 2-3 రకాల డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని నిండుగా మిక్సీ పట్టుకున్న మస్క్ మిలన్ జ్యూస్నంతా నింపేసుకుందాం. పైన మనకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీము పెట్టేసుకోవచ్చు. గార్నిష్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకున్నామంటే మస్క్ మిలన్తో మొదటి రకం ఫ్రూట్ పంచ్ మనకు రెడీ అయిపోతుంది. రెండవ రకం ఫ్రూట్ పంచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం. మస్క్ మిలన్ బాటిల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కర్బూజాని ఒక హాఫ్ కప్పు వేసేసుకుందాం.
చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన యాపిల్ ముక్కల్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని, రెండుగా కట్ చేసిన ద్రాక్షను కూడా ఒక హాఫ్ కప్పు వేసేసుకుందాం. ఒక హాఫ్ కప్పు దానిమ్మ గింజలను వేసేసుకోవాలి. ఒక అరటి పండుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న కర్బూజా జ్యూస్ని నింపేసుకుందాం. ఇప్పుడు ఐస్ క్రీమ్ని పెట్టేసుకుందాం. మనకు నచ్చిన ఫ్లేవర్ని తీసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక టేబుల్ స్పూన్ డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నాను. మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవచ్చు. గార్నిష్గా రో అబ్జాను కానీ రోజు సిరప్ను కానీ వేసేసుకోవచ్చండి. అవి రెండు కూడా నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకే నేను హనీతో డెకరేట్ చేశానన్నమాట. ఈరోజు మనము చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో మస్క్ మిలన్తో రెండు రకాల ఫ్రూట్ పంచ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. సమ్మర్లో ప్రతి ఇంట్లో కూడా మస్క్ మిలన్ అవైలబుల్గా ఉంటుంది కదండి. ఈ ప్రాసెస్లో రెండు రకాల ఫ్రూట్ పంచ్ని మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.